Okay sir, on.
నమస్కారం. కవిమిత్రులు అన్నవరం దేవేందర్ గారు రచించిన అట్లనే కవితా సంపుటి నుంచి చిన్ని చిన్నారి నేను చదివి వినిపిస్తాను మీకోసం. మీ బలగం సత్యనారాయణ సినీ కళాకారుడు. చిన్ని చిన్నారి. లేలేత పూలరెమ్మల సోయగాలు, ఇప్పుడిప్పుడే లోకాన్ని తెరుస్తున్న నయనాలు, చేతివేళ్లైతే సుందర మందార రేకులే, పెదిమల సనసన్నని నందివర్ధము నందివర్ధనం రిక్కలు, పెదిమలు సనసన్నని నందివర్ధనపు రిక్కలు. ఇరవై ఒద్దులు దాటిన మా సరికొత్త మనవరాలు కదలికల భాషతోనే సంభాషణల రచనలు, చేతులతో గాలిలోనే ఆకారాల గిరిగీలు, అచ్చంగా అవి చిత్రకళా రేఖలు, మూతి చలనంలోనే స్పందించే భావ ప్రపంచమే కవిత్వ పదచిత్రాల వ్యక్తీకరణ వాక్యాలు, ఆకలైతే నిరసన చూపుల కేకలు, పాలు పట్టంగానే తల్లి తల్లితో తన్మయత్వ పాలు పట్టంగానే తల్లితో తన్మయత్వ స్పర్శ, ఎక్కువసేపు ధ్యానముద్రలోనే నిద్రా సమయం, లేచింది అంటే పాలాకలి పలవరింతలు, లాలపోసుడు జోలపాడుడు మాడ అంటుడు, సంటిపిల్లల సంరక్షణ కోసం తల్లుల తపస్సు, ప్రవసాసుపత్రే ఒకానొక సృష్టి కేంద్రం, ప్రసవాసుపత్రే సారీ ప్రసవాసుపత్రే ఒకానొక సృష్టి కేంద్రం, మాతృమూర్తి ఒకే ఒక మానవ బ్రహ్మ. మీకోసం నమస్తే.